చిన్నప్పుడు చాలా మంది తిన్నా అన్నారు కానీ ఆంటీ రియాక్షన్ ఏంటి?
Hey, what are you doing in the store?
ఏదో అనుకున్నాను కానీ కొంచెం వణుకు వస్తుంది. Hello guys, how you all? అందరూ ఎలా ఉన్నారు? సో ఈ 2025లో చాలా చేయాలనుకుంటున్నా. షార్ట్స్, వ్లాగ్స్ అన్నీ కూడా మీకు మంచి ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఇది మన ఫస్ట్ వ్లాగ్ అనుకోవచ్చు 2025లో. ఇప్పుడు ఏం షూట్ చేయబోతున్నా అంటే AU Grounds లో జలకన్యలు పెట్టారంటే Exibition బాగుంది. సో అక్కడికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తాను. అండ్ ఆల్సో నేను షార్ట్ వీడియోస్లో ఫన్ ఛాలెంజెస్ లాంటి వీడియో చేద్దాం అనుకుంటున్నా. చాలా ఎగ్జైటింగ్గా చాలా బాగుంటుంది, ఫన్నీగా పిల్లలు చూడడానికి కానీ పెద్దలు చూడడానికి కానీ చాలా బాగుంటుంది. సో ఇవన్నీ చేయడానికి కొన్ని కొనుక్కోవాలి, లైక్ చాక్లెట్ బాక్సెస్ అని, బెలూన్స్ అని, ఇలా ప్రాప్స్ కొన్ని ఉంటాయి. ఇవి కొనడానికైతే వెళ్తున్నా. Let's go, ఇంకా వెళ్తూ వెళ్తూ మాట్లాడదాం. మర్చిపోయాను, welcome back to our channel Happy Queen Official. ఇది మా వైజాగ్ ఫ్లైఓవర్. అమ్మో, హైదరాబాద్లో చాలా ఫ్లైఓవర్స్ ఉంటాయి కానీ ఇది మాకు మోస్ట్ ఫేవరెట్. ఎందుకంటే ఒకటంటే ఒకటి ఉంది మాకు, ఎక్కువేం లేవు. ఎన్ని ఉన్నాయి ఫ్లైఓవర్స్ Vizag లో? కమెంట్ చేయండి. నాకు తెలిసి ఇది ఒకటే. ఇది బ్లౌజ్ లాగా చాలామంది జీన్స్ మీద వేసుకుంటారు, ఆ సాహసం నేను చేయలేను. ఈ శారీ మీద బ్లౌజ్లా వేసుకోవచ్చు.
ఇవేంటి చిన్నపిల్లలకా?
అవునరా,
పెద్దోళ్ళు షాపింగ్లు చేయమంటే చిన్నపిల్లలు షాపింగ్లు చేస్తుంది ఇది.
5 minutes later.
It's a judo things. Same same రా.
ఇంగ్లీష్ ఏంట్రా?
ఎక్స్చేంజ్ చేసేద్దామా? నీ జోళ్ళు అక్కడ పెట్టి ఆ జోలు తీసుకుందామా?
దొరికిపోతామేమో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మామూలుగా తరుణ్ గారిని చూస్తుంటే సేల్స్ వాళ్ళది వాడిది సేమ్ డ్రెస్లా ఉంది. ఒక్కసారి ఆగింది, షాక్ అయిపోతాడు. బాబు ఈ డ్రెస్లో సైజ్ ఉందా ఏంట్రా? సేల్స్ వాళ్ళది నీది సేమ్ అవుట్ఫిట్ చూడండి ఒకసారి.
ఫుల్ బ్లాక్ వాళ్ళు ఫుల్ బ్లాక్ ఇదిగోండి.
కాదు, ఇతనికి జూడియో షర్ట్ వేయలేదంటే
నాకెందుకు వేస్తారే?
అతను మీ మనిషే
కాదు బ్రో, ఇది అవునా అట.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
తరుణ్. ఈ 600 అంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
600? ఎందుకమ్మా ఇది 600? మొక్క బనీన్ కొట్టు లాగా ఉంది ఇది.
నువ్వే చెప్పు.
ఈ ఆడవాళ్ళకి వద్దన్నా ఏదో ఒకటి షాపింగ్కి పెడతారు, అందుకే తేకూడదు. వేసేయండి.
ఎరా సవకేనా?
సోకా ఫ్రీగా వచ్చినప్పుడే కొట్టించుకోవాలి.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
వావ్,
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నా.
5 తినేవా చాప్ స్టిక్స్ ఇవి? ఓడి అమ్మ చాప్ స్టిక్స్.
తినే.
ఇప్పుడు మేము టేస్ట్ బడ్స్లోకి వచ్చాం. చూస్తే మొత్తం చాక్లెట్స్, అన్ని రకాల చాక్లెట్స్ ఉన్నాయి.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
సో చాలా షాపింగ్ చేద్దాం because మన ఫన్ ఛాలెంజ్ వీడియోస్ కోసం కొన్ని చాక్లెట్స్ కావాలి. చూసుకోండి.
చాలా ఉన్నాయి. చాప్స్టిక్ ఎంత ఇది? ఒక పేర్ 150 రూపీస్. ఇదంతా 500, 750 రూపీస్ అంట. 5 పేర్స్. కొంచెం కాస్ట్లీ because చెక్క ముక్కే కదా ఇది.
50.
మనకి చెక్కలతోనే తినడం రాదు, స్టీల్ అవసరం.
స్టీల్తో వస్తుందా అది రాదు. ఇక్కడ చూస్తే లాబ్స్టర్ రామెన్ అంట. ఇది అసలు క్రేజీ. వావ్, సీరియస్లీ ఇందా నుంచి ఆగలేకపోతున్నా. ఇది ఓపెన్ చేసుకుని ఎలా తినేస్తా. తినేమంటారు క్యాండీ, సాఫ్ట్ క్యాండీ ఏదో మాష్.
మార్ష్మెల్లో అంటారు దాన్ని.
చదువు రాదండి, ఏమనుకోద్దు, చదువుకోలేదు.
చదువుకోలే ఇదేం ముందర
ఆంటీ రియాక్షన్ ఏంటి?
బిల్లు కట్టకుండా బయటికి వెళ్తావేంటి అన్నట్టు చూస్తున్నారు.
చెప్పు చెప్పు.
నవ్వుల తర్వాత వస్తుంది టేస్ట్.
అంతే, స్టార్టింగ్ అలాగ ఉంటుంది, తర్వాత స్వీట్ వస్తుంది. మామూలుగా లేదు అసలు.
ఇదంతా ఎందుకు షాక్ అయ్యరా?
నెక్స్ట్ టైం రేట్ కనుక్కొని తీసుకుంది. Same same but different.
ఏంటది?
How this Chinese people eat this.
So international Virat Kohli ఎక్కువ తాగే వాటర్ ఇది, ప్రైమ్.
Virat Kohli కాదు, స్పీడ్
ఎవడు తాగుతాడు?
Speed speed.
Virat Kohli కూడా ఇది.
మాన్స్టర్లు ఎన్ని రకాలు ఉన్నాయని తెలుసా నీకు?
వా, అదే కదా ఎన్ని ఉన్నాయో.
నాకు ఈరోజు Fanta grape
నేనైతే నేను గ్రీన్ కలర్ అంటే చూసి ఇప్పుడు కొంచెం మాన్స్టర్స్ అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవి చాలా బాగున్నాయి, పుల్ల పుల్లగా తీతీగా. ఇవి ఎలా తినాలో చూపిస్తా చూడండి, ఎలా తినాలో నేర్పిస్తా చూడండి.
బాగానే ఎక్స్ట్రా.
అంటే అలా తినకూడదని ఫస్ట్ చూడరా. తర్వాత ఉందా? ఈజీ.
What is this?
చిన్నప్పుడు చాలా మంది తిన్నా అన్నారు, కానీ నా చైల్డ్హుడ్లో ఎప్పుడు సిగరెట్స్ చాక్లెట్స్ తినలేదు. ఇది ఒకటి తీసుకుంటాం,
లాటీ choco pie. Hey, what are you doing in the store? Hey, smoking is not allowed here.
Chocolate. Yeah,
Okay.
డబ్బులు బొక్కిది కానీ తీసుకుంటే వద్దు. ఇవన్నీ తీసుకున్నాం మనం.
1150. 1150.
ఓకే, 1150 అయింది చాక్లెట్స్కి. జస్ట్ రియాక్షన్స్ ఇలా పెట్టుకుని వెళ్తా. Uncle egg plate.
What a sudden surprise.
Egg plate. ఒరే నువ్వు తింటావు కదా, నాకు పానీపూరి నచ్చదు.
సిగరెట్ ప్రాంక్ అని వెళ్ళి పానీపూరి ప్లేటు.
సర్లే అంకుల్, you know chocolate ఇది సిగరెట్ అనుకున్నారు ఏంది?
What a
oh my God, అదే అనుకున్నా.
నీ ప్రాంక్ ఏంటి, నాకు పానీపూరి ఏంటి?
హాయ్ చెప్పండి మీరు కూడా.
మా నాన్నగారు మగాళ్ళతోటి మాట్లాడొద్దని చెప్పారు.
సిగ్గుపడిపోతున్నారా? మామూలుగా ఉండదు మరి.
ఒక కొరియన్ ట్రక్ చూస్తున్నారు కదా, ఇక్కడ డైలీ నేను తింటాను.
మా డబ్బున్న కష్టాలు మీకు ఏం తెలుస్తాయండి?
సో డైలీ కాదులేండి, అప్పుడప్పుడు. కొరియన్ కార్న్ డాగ్ ఇంకా టెండర్ వింగ్స్ చాలా బాగుంటుంది టేస్ట్. ఎంత బాగుంటుందంటే ఇంట్లో చేసుకోలేము కాబట్టి ఎప్పుడు చూసినా ఇక్కడే తినాల్సి వస్తుంది కార్న్ డాగ్. గైస్, మనం వెళ్ళబోతున్న ప్లేస్ ఇది, Exibition. చాలా బాగుంది. చీకట్లో ఈ లైటింగ్ సెట్స్, అమ్మో అవన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి. సో వెంట వెంటనే వెళ్ళిపోదాం పదండి. వావ్, ఇదంతా సంక్రాంతి సెట్ అనుకుంటా. నేను చాలా మిస్ అయినైతే ఊరు వెళ్ళిపోయాను కదా. సో ఇలానే ఎంట్రన్స్ అనుకుంటా, టికెట్ తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు టికెట్ కౌంటర్ ఎక్కడో చూద్దాం. టికెట్ ప్రైస్ 150 రూపీస్ లోపలికి వెళ్ళడానికి, ఎందుకంటే జలకన్య ఉంది కాబట్టి లోపల, అందుకు 150 చేశారు. ఇంతకు ముందు అయితే 100 రూపీసే ఉందంట. అందరూ సిద్ధమా వెళ్ళడానికి లోపలికి?
యుద్ధానికి సిద్ధం.
ఎస్. ఇగో చందు, షే అండ్ తరుణ్.
సైకిల్కి ప్యాచీలు వేస్తాడు, పెరుగు రసం అమ్ముతాడు, దూదే ఎక్కుతాడు.
Let's go. ఇంకా మనకి ఇది మేము 8:30కి వచ్చాం, 10 వరకే ఉందంట, 10 వరకే ఉందంట. సో గంటన్నరలో ఎంత ఎంజాయ్ చేస్తామో అంత ఎంజాయ్ చేసేయాలి. జలకన్యను చూడడానికి వచ్చేసాం. I so excited. అదిగోండి జలకన్యలు.
చిన్నప్పటి నుంచి కూడా జలకన్యలు అంటే నాకు బాగా ఇష్టం. దీన్ని ఇంగ్లీష్లో మెర్మైడ్స్ అంటారు. సో నేను కొరియన్ సిరీస్ కూడా చూశాను, the legend of the blue sea నా ఫేవరెట్.
నేను వీడియోలో చూశాను జలకన్యలు, ఇప్పుడు డైరెక్ట్గా వచ్చి చూస్తున్నాం.
చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా ఉంది వీళ్ళకి. చాలా బాగా స్విమ్ చేశారు, చాలా ఎంటర్టైనింగ్గా అనిపించింది అండ్ చాలా ఆశ్చర్యం అనిపించింది, ఎప్పుడైనా నేను కూడా ఇలా చేస్తే బాగుంటుంది కదా అని. సో డెఫినెట్గా మీరు AU Grounds visit చేయండి. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా చూడడం.
మనతో పాటు సాగరకన్య అయితే ఉన్నది ఇక్కడ, మామూలుగా ఉండదు మరి.
ఇంకే దగ్గరికి లోపలికి వెళ్ళిపోరా.
యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారు.
ఇంకా మాకున్న 1.5 అవర్లో హాఫ్ అన్ అవర్ అక్కడే టైం స్పెండ్ చేసాం. అండ్ చాలామంది గుర్తుపట్టి కూడా మా దగ్గర సెల్ఫీస్ తీసుకున్నారు.
టాటూ వేసుకొని జలకన్యా.
So happy. మేము వెళ్ళిన రోజు క్రౌడ్ కూడా ఎక్కువ లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అనిపించింది, అంటే సాటర్డే సండే టైంలో. సో అలాంటి టైంలో వెళ్తే చాలా బాగుంటుంది ఇంకా ఫ్రెండ్స్తో.
ఎంత బాగుంది ఇవైతే, క్యూట్గా ఉన్నాయి.
పింగాణి కప్స్ అన్ని Exibition ఇవన్నీ కామన్ అండ్ ఆఫ్ కోర్స్.
అందుకే ఏం తీసుకోవట్లే.
ఎంత సేట.
9:30 ఆడవాళ్ళతో అందుకే షాపింగ్ రాకూడదు.
ఎప్పటి వరకు ఉంటుంది?
చూసారా, ఒక షాప్ దగ్గరకు వస్తే అలాగే ఉండిపోతారు.
9:30. ఓకే. నువ్వే
అలాగే 50 రూపాయలు 3. ఓకే ఆడదాం. గెలమని తెలుసు అయినా ఆడదాం.
మణిబంధం బహిర్ముఖం.
ఇలాగా
బాహుబలి దేవసేన. చిచ్చి ఏ ఇద్దరు ఒకలే.
నీదేది?
కంగారు పై
అబ్బా, కరెక్ట్గా అదే బొక్కల నుంచి వెళ్ళిపోయింది సార్.
ఓ my God, తగిలింది తగిలింది. పర్వాలేదురా, ఆ మూడు దాంట్లో ఒకటే.
ఆటగాడే.
ఈ జైన్ వీల్ ఎక్కబోతున్నాం, ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చూద్దాం. ఇలా పెట్టి తీసుకోవచ్చు. వావ్, ఇప్పుడు మనం బ్రేక్ డాన్స్ ఆడిపోతున్నాం. నేను ఎప్పుడు ట్రై చేస్తా, చాలా ఫన్ ఉంటుంది. వెళ్దాం.
జైంట్ వీల్ ఎక్కుదాం అనుకున్నాం, మరి హైట్ ఎక్కువ తిప్పేస్తున్నాడు కాబట్టి బ్రేక్ డాన్స్ ఎక్కడానికి అయితే వచ్చేసాం.
ఇగోండి 100 రూపీస్ పడింది టికెట్. ఇప్పుడు లోపలికి వెళ్దాం మనం.
100
It's okay.
ఇక్కడే బ్రేక్ డాన్స్ అయిపోతుంది ఫ్రెండ్స్. బయట సూపర్ ఎక్సైటెడ్.
ఈడు తిప్పేస్తున్నాడు, అలాంటి ముందే తిరిగేస్తున్నాడు మిషన్ తిప్పకుండానే.
నలుగురు ఒక్కొక్క దాంట్లో వెళ్తున్నాం, ఎలా ఉండబోతుందో చూద్దాం. సో ఇక్కడ చందు, ఇక్కడ షేక్ అండ్ ఇక్కడ తరుణ్ ఉన్నాడు.
ఆటగాడు ఆటగాడా.
ఇక్కడ నేనున్నాను. Oh my god, excited. Let's go.
దేవుడు పైనే భారం వేశాం.
అన్నా మెల్లగా తిప్పే.
అమ్మ ఫోన్ పడిపోతుంది భయం. అయ్యో అమ్మా! అయ్యా!
చాలా బాగుంది. యాక్చువల్గా ఇంకా స్పీడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసాం కానీ ఓకే, కానీ సూపర్ ఎంజాయ్.
తిరుగు. అమ్మో
ఎలా ఉందిరా? చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా అవ్వదు కదా. అమ్మో దిగడానికి కళ్ళు తిరుగుతున్నాయి. అయ్యయ్యో, ఓ my God, తలలు పట్టేసి ఒక్కొక్కరికి. అరే నీకేమనిపించింది?
వచ్చిండా సైంటిస్ట్?
నీకురా?
ఆడి తలనొప్పి వచ్చింది నా కడుపులో.
నాకైతే చాలా థ్రిల్లింగ్ అనిపించింది. నెక్స్ట్ జైంట్ వీల్ ఉంది కదా ఇక్కడ, దానికి వెళ్దాం.
హాయ్ బాయ్, జైంట్ వీల్కి వెళ్దాం పదండి.
వీడియో తీసి
సో చాలా సరదా సరదాగా అన్నీ సాగిపోతున్నాయి. ఈ జైంట్ వీల్ ఎలా ఉంటుందో ఒక్కొక్క దాంట్లో ఒక్కలే కూర్చుందాం అనుకుంటున్నాం. చూడండి కింద నుంచి వస్తే ఎంతలా కనిపిస్తుందో. Ready guys?
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
ఫస్ట్ నేను వెళ్తున్నా.
Okay okay.
తొత్తర ఎక్కువ, అందుకే తొందర పడకూడదు.
ఏ పోరా గోల్ గోల్
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఫుల్. ఓ మూసుకొని ఎక్కిపోమంటున్నాడు.
జాలీ జాలీ ఏ జాలీ జాలీ ఏ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఎక్కుతున్నారు ఆటకల్లా.
డాడీ ఏదో అనుకున్నాను కానీ కొంచెం వణుకు వస్తుంది.
అవునా, నిజమా?
అమ్మో ఇది ఇలా చూస్తుంటే అయ్యో చూడు పక్క నుంచి.
అడవి మనుషులు రా మీరు.
అమ్మో కిందకి చూడండి ఎలా ఉందో. అమ్మో స్పీడ్ అయిందిరా, స్పీడ్ అయిందిరా.
भैया नो दो स्पीड में निकालो, इतना ज़्यादा स्पीड, बॉडी छोटा,
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
Spare parts problem.
అమ్మో అమ్మో స్పీడ్ అవుతుందిరా.
వాడు ఇక్కడి నుంచి తప్పక వదిలేడు కిందకి.
అదే
ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అమ్మో నేను చూడను, నేను దిగిపోతాను.
అమ్మో ఈ డౌన్
అమ్మో నేను దిగిపోతాను, నన్ను దింపాను రా. మెల్లగెళ్ళు భయ్యా, భయ్యా రా ఎలుగు బంటు రా, ఎవడురా నువ్వు?
నాకు భయం లేదు, నాకు భయం లేదు అన్నావు కదా. మమ్మీ పిండే.
లే రకరకాలుగా ఉంది. నాకు అయితే కొట్టాలని కోపం వస్తుంది. రుక్కో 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 అన్నా వినలేదు. భయ్యా క్యా కర్తే తుమ్ భయ్యా, ప్రాణాలు పోతాయి. చాలా నాకైతే డేరింగ్ ఉంది కానీ మరి ఇదేదో నిజంగా పడిపోయినట్టు ఫీల్ వచ్చింది నాకు. What is this? లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదేదో ఏదైనా ఫ్రీయేగా చూస్తే ఏముంది.
సడా
Wow, what is this? ఇదేదో బాగుంది గైస్ చూడండి, కాశ్మీర్లో ఉన్నట్టే ఉన్నాయి ఇవన్నీ. సో చాలా బాగుంది అసలు, లోపలికి రాగానే చాలా చల్లగా కూడా చాలా బాగుంది. వావ్, అలా కళ్ళు తిరిగాక నెక్స్ట్ ఇలాంటి చల్లగా ఉన్న ప్లేస్లో వస్తే చాలా బాగుంది. Let's go, ఏముంటాయి చూద్దాం. వుడెన్ హౌసెస్ అండ్ స్టోన్స్ ఉంది. ఇక్కడ నుంచి చాలా చల్లగా వస్తుంది చూడండి. అందట్లేదు నాకు హైట్ ప్రాబ్లం.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇదేంది నిజంగా వాటర్ ఫాల్ ఉంది. ఇది హౌస్, వాటర్ ఫాల్. ఏ చాలా బాగుందిరా నిజంగా. ఈసారి Exibition అయితే చాలా బాగుంది. ప్రతిదీ కూడా ఉన్నాయి ఇక్కడ. వాటర్ భలే సెటప్ చేశారు అసలు, న్యాచురల్గా ఉన్నాయి చూడండి. వాటర్ ఫాల్ అయితే హైలైట్ అన్నిట్లోని కూడా. ఇది చాలా చాలా బాగుంది. యాపిల్స్ ఉన్నాయి అక్కడ. కాశ్మీర్లో ఇలా ఉండేవని చూపించడానికి పెట్టుంటారు ఈ సెట్, చాలా బాగుంది. వచ్చేయండి నాతో పాటు హోమ్ టూర్ చేయడానికి, హోమ్ టూర్ చూడడానికి. ఓ సారీ గాయస్, ఓపెన్లో లేదు, జస్ట్ సెటప్ అంతే, ఓపెన్లో లేదు ఫ్రెండ్స్.
ఇంట్లో వాళ్ళు పనికి వెళ్ళారు.
వావ్, చాలా బాగుందిరా. నేను మంచి స్వెట్ షర్ట్ అది వేసుకున్నాను, మంచి ఫొటోస్ తీసుకుందామంటే దీంట్లో తీసుకోబుద్ది అట్లా. అంటే వింటర్ కదా, చల్లగా ఉంటుంది. యాపిల్స్ తెంపుదాం రా. యాపిల్ ఎలా తెంపాలి? గేట్ కూడా వేసి దుబ్బారా.
చూడడానికి, తెంపడానికి కాదు.
వాచ్మెన్ ఒక్కరు లేరు.
భయ్యా ఏ ఆద్మీ
లోపలికి రండి. ఓ సారీ గాయస్, ఇంట్లో వాళ్ళు బయట ఉన్నారు.
ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు.
ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు. ఏదో బేమన్ స్విచ్ ఆఫ్ చేసి
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చికెన్ అది వెజ్జా?
పాప ఈ అబ్బాయికి కావాలంట, తీసుకోరా అంటే ఇస్తున్నారు. ఏం ఆర్డర్ చేశారు?
ఇదే అనుకుంటా మంచూరియా, ఇదే మంచూరియా.
ఈ ice cream 50 rupees but taste good.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.